ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ సంకటహర చతుర్థి శుభాకాంక్షలు. సంకటహర చతుర్థిని మనము ప్రతి నెలలో కృష్ణపక్ష చతుర్థిని సంకటహర చతుర్థిగా జరుపుకుంటాం. ఈ సంకటహర చతుర్థి ఎవరైనా ప్రారంభించాలనుకునే వాళ్ళు ఈరోజు అంటే గురువారం 22వ తారీఖున చవితి సంధ్య సమయంలో ఉంది కాబట్టి ఈ రోజున ప్రారంభించవచ్చు. సంకటహర చతుర్థి అంటే కష్టాలను తొలగించే చతుర్థి అని అర్థం. మనకి ఏవైనా పెద్ద ఆపదలున్నా స్వామివారి అనుగ్రహం వల్ల ఈ సంకటహర చతుర్థి చేయడం ద్వారా తొలగిపోతాయి అని చెబుతారు. ఎవరికైనా అనారోగ్య సమస్యలున్నా, ఆర్థిక ఇబ్బందులున్నా, పిల్లల్లో తెలివితేటలు పెరిగి మంచి చదువులు, ఉన్నత చదువులు చదువుకోవాలనుకున్న ఈ రోజున విఘ్నేశ్వర స్వామివారి ఆలయానికి వెళ్ళి స్వామివారికి మన పేరు మీద అర్చన చేయించుకొని స్వామివారికి గరిక, ఎర్రటి పుష్పములు, అరటి పండ్లు లాంటివి నివేదించడం ద్వారా మన పనులు సక్రమంగా జరిగి మనకి మంచి ఆయు ఆరోగ్యం కలుగుతుంది అని చెబుతారు. అందరికీ ఆ స్వామి అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం నమ శివాయ, శ్రీ మాత్రే నమః.